Eagle Agro ప్రేక్షకులకు నమస్కారం. మాకు కొత్తగా ఈ యొక్క వ్యవసాయ అనుబంధ సంస్థ అంటారు దీన్ని. యాక్చువల్గా ఈ యొక్క పరిశ్రమల్లోకి రావాల్సిన వాళ్ళు ఫస్ట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే తూర్పు పడమర చోటు ఎక్కువగా ఉండాలి. ఈ యొక్క లేయింగ్ కన్స్ట్రక్షన్ ఎలా అంటే మీకు సన్సెట్ మనకి సన్ రైజ్ కూడా మార్నింగ్ తూర్పును ఉదయిస్తాడు, అదేవిధంగా పడమర అస్తమిస్తాడు. కోడికి ఎండ తగలకుండా ఉండాలంటే తూర్పు పడమర సైట్ పరంగా కానీ అలాగే షెడ్ల పరంగా కూడా అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. అందుకని మ్యాక్సిమం ప్రతి ఒక్క Poultry యొక్క కోళ్ళ ఫారం రైతు కూడా తూర్పు పడమరను వినియోగించుకోవాలి ఫస్ట్ చోటు పరంగా. షెడ్లు కూడా అదే ఆకృతి కలిగి ఉంటాయి, అదే ఆకృతితోటే కన్స్ట్రక్షన్ చేస్తాం. ఎందుకంటే మనకి సూర్యుడు మనకి పొద్దున తగలకూడదు, సాయంత్రం తగలకూడదు. డైరెక్ట్ అటాక్ అయితే మనకు ఉత్తర దక్షిణాల దగ్గర కట్టుకుంటే షెడ్లు మార్నింగ్ ఎండ తగులుతుంది, మధ్యాహ్నం నుంచి కూడా ఎండ తగులుతుంది. దానివల్ల కోళ్ళకి స్ట్రెస్ అవ్వడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఉత్తర దక్షిణం తూర్పు పడమర వరకు మాత్రమే షెడ్లు మాత్రం కన్స్ట్రక్షన్ చేసుకుంటారు. దీంట్లో యాక్చువల్గా దీంట్లో లేయింగ్ యూనిట్లో వెంకటేశ్వర హ్యాచరీస్ అని ఫస్ట్ ఇది ఆల్రెడీ మన పితామహుడు మన ఇండియాకి మొత్తం పేటెంట్ ఇంచుమించు ఆయనే వెంకటేశ్వర హ్యాచరీస్ గ్రూప్ అయితే బివి రావు గారు అంటారు, పద్మశ్రీ బివి రావు గారు. BV 300 అని వాళ్ళ యొక్క బ్యాచ్ని ప్రజెంట్ ఎక్కువగా. మిగతా వాళ్ళు కూడా ఈ మధ్య ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా కొత్త కొత్త పిల్లలు కూడా హైలైన్ అని బోవెన్స్ అని ఈ పిల్లలు కూడా మార్కెట్లోకి రావడం జరిగినాయి. అయితే ఎక్కువ పర్సెంట్ ఒక 70% BV 300 అని వాళ్ళ పిల్లలు యూజ్ చేస్తారు. డేవోల్డ్ చిక్ అంటారు, అది మనకి ఇంక్యుబేటర్లో తీసి జస్ట్ నెక్స్ట్ డేనే మనకు ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్తో తీసుకొచ్చి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. పర్ చిక్ వచ్చి ఈరోజు ప్రజెంట్ అయితే కాస్ట్ 51 రూపాయలు నడుస్తుంది. అయితే దీని యొక్క పిల్లల్ని మనం ఫస్ట్ 1 వీక్ మాత్రం బ్రూడింగ్ స్టేజ్ అంటారు. అది దాని లోన ఎల్లో ఇష్ ఉంటుంది యాక్చువల్గా, అది మన గ్రీన్ యోక్ ఉంటుంది. దాన్ని కరగాలంటే సర్టెన్ టెంపరేచర్ ఇవ్వాలి. ఇప్పుడు కోడికి ఎలా అయితే పిల్లకి దాని తల్లి ఎలాగైతే 21 రోజు పొదిగిన తర్వాత పిల్ల వచ్చిన తర్వాత దాన్ని రెక్క కింద కాపాడుకుంటుందో అదేవిధంగా ఆ యొక్క టెంపరేచర్ని మనం ఒక కంటిన్యూగా ఒక 10 డేస్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఎలా అంటే 35 డిగ్రీస్ టెంపరేచర్ అనేది లోన్ మెయింటైన్ చేయాలి. అంటే ఫారెన్ హీట్ లెక్కేస్తే 90 డిగ్రీస్ అనమాట. ఆ టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటే కోడి లోనుండే ఆ యొక్క గ్రీనిష్ ఏది మన యోక్ అనేది ఉంటుందో అది కరిగిపోయి తర్వాత నుంచి పిల్ల అనేది చాలా హెల్తీగా అనేది బయటకు ఉంటాయి. తర్వాత నుంచి నార్మల్ టెంపరేచర్కి తీసుకురావచ్చు 1 వీక్ తర్వాత. సెకండ్ వీక్ థర్డ్ వీక్ అయ్యే కొంది డే లైట్ కూడా ఫస్ట్ 24 అవర్స్ ఇస్తాం. తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా 22 అవర్స్, తర్వాత 20 అవర్స్ వరకు మనం దాన్ని డే లైట్ అనేది దాన్ని ప్రొవైడ్ చేయాలి. ఈ యొక్క స్టేజ్ని ఏమంటారంటే పిల్లల యొక్క స్టేజ్ అప్ టు 16 వారాల వరకు మనం పెంచుకోవాలి. 16 తర్వాత ఈ BV300 పిల్లలు అనేది గుడ్డు పెడతాం అనేది స్టార్ట్ అవుతుంది. అలా 16 to 20 వారాల వరకు స్టార్టింగ్ దాన్ని ఏమంటారంటే ప్రీ లేయింగ్ అంటారు దాన్ని. ఆ యొక్క స్టేజ్లో కంటిన్యూగా తర్వాత 20 నుంచి ఒకటి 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 మెల్లింగా ప్రొడక్టివిటీ పెరుగుతూ ఉంటుంది. అప్ టు అలా మనకి 25 27 వీక్స్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 95 to 97 weeks 97 వరకు పర్సంటేజ్ అనేది వస్తుంది. ఆ యొక్క మనం గుడ్లు అనేది 97% వరకు తెచ్చుకోగలిగిన వాళ్ళు టాప్ పెర్ఫార్మెన్స్లోకి వెళ్తారు. అలా మనకు అది మ్యాక్సిమం ఒక 1 or 2 months అనేది పెడతాయి. తర్వాత గ్రాడ్యువల్గా మళ్ళీ ఏజ్ బర్డ్ అయితే ఎప్పుడైతే మనం పెరుగుతూ ఉంటుందో, అంటే 25 to 30, 35, 40 అలా ఉండే కొంది మళ్ళీ ఆ యొక్క ప్రొడక్షన్ తగ్గుతూ ఉంటుంది. అంటే సేమ్ మన మనుషులు ఎలా అయితే ఏజ్ పెరిగి ఎలా అయితే ముసలోళ్ళు అవుతుంటారో అలాగే ఈ యొక్క స్టేజ్ కూడా దానికి అప్ టు 72 వీక్స్ వరకు అనేది ఈ యొక్క BV300 యొక్క లైఫ్ ఇంతకుముందు. ఇప్పుడు ఒక 2 years back నుంచి దీన్ని 100 వీక్స్ వరకు తీసుకెళ్లారు వాళ్ళు, లేటెస్ట్ కొంచెం అప్గ్రేడ్ చేసుకుని. దానికి ఎందుకంటే ఫస్ట్ వెళ్ళడానికి కూడా కారణం ఈ యొక్క ప్రొడక్టివిటీ కాస్ట్ కూడా, పిల్ల ఖరీదు దాని యొక్క పెంచడానికి. యాక్చువల్గా అయితే ఇప్పుడు ప్రజెంట్ 300 రూపీస్ అవుతుంది పిల్ల కాస్ట్తో పోల్చుకుని. గుడ్డు పెట్టే స్టేజీకి వచ్చేటప్పటికి పర్ చిక్కు వచ్చేటప్పటికి కోడికి 300 రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత మనం ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పుడైతే ఈ 300 రూపాయలని తర్వాత ఈ లేయింగ్ స్టేజ్లోంచి గుడ్డు పెట్టేటప్పుడు దాని యొక్క దాణా ఖర్చు ప్లస్ దాని యొక్క మన డైలీ మెయింటెనెన్స్ ఖర్చు తీసేసి రిమైనింగ్ ఈ 300 రూపాయలని కూడా డే బై డే బైలో తగ్గించుకోవాలి. అది చేసుకోవాలి అని అనుకుంటే పర్ఫెక్ట్గా మేనేజ్మెంట్ అనేది అండ్ నెక్స్ట్ వాతావరణం కూడా సహకరించాలి. నెక్స్ట్ డిసీజులు రాకుండా అనేది మనం ఫస్ట్ నుంచి కూడా దీనికి వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ ఉంటాయి. ఎలా అంటే మ్యారాక్స్ కంప్లైంట్లు అని, కొరైజా అని, గంబోరా అని, ఎల్పీలు, హెచ్పీలు, ఈ యొక్క దగ్గర దగ్గర 15-16 రకాల వ్యాక్సినేషన్స్ ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలంటే ఎవ్రీ వీక్ దీనికి షెడ్యూల్ ఉంటుంది, ప్రతి వారం వారం వ్యాక్సినేషన్ ఉంటుంది. అలాగే 9వ రోజు 10వ రోజు దీనికి ముక్కులు కటింగ్ అని ఉంటుంది, దీనికి డీబేకింగ్ అంటారు. అంటే జనరల్గా పక్కా కోళ్ళని పొడుచుకోకుండా ఫీడింగ్ అనేది కరెక్ట్గా తీసుకుంటానికి అనేది దానికి ముక్కులు కట్ చేస్తారు, డీబేకింగ్ అంటారు దాన్ని. అది చేసిన తర్వాత ఏమవుతుందంటే ఫీడింగ్ ఇంటేక్ బాగా తీసుకుంటుంది. నెక్స్ట్ పక్క కోడిని అనేది పొడవదు, అంటే షార్ప్నెస్ ఉంటుంది కదా, ఆ షార్ప్నెస్ ఉండదు అనమాట, దాన్ని కట్ చేస్తారు. అలా మనం దీనికి ఎవ్రీ వారం వారం కూడా దానికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఉంటుంది. అలాగే సమ్మరు, వింటరు, వర్షాకాలం దీనికి కూడా సీజనల్ వైరస్ కూడా వైరస్లు వస్తూ ఉంటాయి, వ్యాక్సినేషన్స్ ఉంటుంది. దీన్ని మనం కంట్రోల్ చేసుకుంటాకేమో వేసవకాలం ఏమో షెడ్ల పైన ఏమో మనం గడ్డి లాంటిది గడ్డి వేసుకుని పైన స్ప్రింక్లర్స్ రన్ చేసుకుంటుంటాం. సైడ్ ఏమో తార్పాలిన్లు కట్టుకుని గన్ని బ్యాగులు కట్టుకుని దానికి వాటరింగ్ చేసుకుంటుంటాం. లోన్ ఏమో ఆల్రెడీ ఫాగరింగ్ అంటారు, అది కూడా చేస్తాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే సమ్మర్ దీనికి మెయిన్ ప్రివెంట్, దీనికి కోడికి ఎలా అంటే టెంపరేచర్ అనేది ఎక్కువ అయితే తట్టుకోలేదు. ప్లస్ సమ్మర్లో కూడా ప్రొడక్షన్ అనేది తగ్గుద్ది, ఎవరికైనా సరే మోర్టాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ అనేది తగ్గుద్ది. అప్పుడు ఆ టైంలో మనం సేమ్ మన ఇంట్లో వాడుకున్నట్టు గ్లూకోజు సేమ్ ఈ టైప్ ఆఫ్ మన విటమిన్ సి అనేది కొంచెం యాడ్ చేసుకుని మనం దీనికి ఆటోమేటిక్గా ఇస్తూ ఉంటారు. అదే వర్షాకాలం అయితే కొద్దిగా చెప్పాలంటే కొంచెం దానికి కరెక్ట్ సీజన్ అనమాట.
కొంచెం టెంపరేచర్ ఎక్కువైనా ప్రొడక్షన్ తగ్గుతుంది, టెంపరేచర్ తక్కువైనా ప్రొడక్షన్ కూడా తగ్గుతుంటుంది. ఇంకోటి ఏంటంటే ఫీడ్ ఇంటేక్ బట్టే ఉంటుంది. ఏదైనా ఫీడ్ ఇంటేక్ కరెక్ట్గా తీసుకుని కరెక్ట్గా అనేది మనం మెయింటైన్ చేసుకోగలిగితే మనకి ప్రొడక్షన్ అనేది బాగా రావడానికి అనేది అవకాశం ఉంటుంది. ఒక కోడి వచ్చి ప్రజెంట్ మనకి యాక్చువల్ ఇప్పుడు 72 వీక్స్లో వచ్చేప్పుడు 365 రోజుల్లోనూ 330 అనేది వాళ్ళు ఇచ్చేది అండి. BV 300 వాళ్ళు ఇచ్చే మాన్యువల్ 330. మనం యాక్చువల్గా 320 కానీ 315 కానీ అనేది తెచ్చుకోగలిగితే బెస్ట్ ఫార్మరే. ఎలా ఫార్మర్ అవుతారంటే సింపుల్గా లాజిక్, 1 లక్ష ఫార్మ్ ఉందనుకుందాం. సో అది ఉదాహరణకి 1 లక్ష ఫారంకి యావరేజ్గా ఒక 90% గుడ్లు వస్తున్నాయి అనుకుందాం. అదే బెస్ట్ ఫార్మర్ వచ్చి 92% తెచ్చుకున్నాడు అనుకుందాం. ఆ యొక్క 2% డిఫరెన్స్ వచ్చి 2000 గుడ్లు రోజుకి. అలా సంవత్సరానికి వచ్చి నెలకు వచ్చి ఎంతండి, రోజుకి 2000, నెలకు వచ్చి 60,000, సంవత్సరానికి వచ్చి అంత డిఫరెన్స్ వస్తుంది మీకు. ఒక కోడికి వచ్చే ఇది మనం 2 గుడ్లు లెక్క వేసేసుకుంటే లక్ష ఫారం వచ్చి యావరేజ్గా 2 లక్షల గుడ్లు అంటే ఇంటూ 2 లక్షలు ఇంటూ 4 రూపాయల లెక్క వేసుకున్నా యావరేజ్ సంవత్సరానికి వచ్చి 10 లక్షలు తేడా వస్తుంది. చిన్న లాజిక్ అది. ఆ పర్సంటేజ్ అనేది మనం మెయింటైన్ చేసుకోకుంటే కొంచెం అధిక లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Like and subscribe.